ఇది ఏదైతే బర్రె ఎదగరాదో దానికి ఇది మేము ఒక 30 నుంచి 40 గ్రామ్స్ దాకా.
ఓకే, ఇప్పుడు ఒక్కొక్క గేదెకి యావరేజ్గా ఎన్ని కేజీలు వేస్తారు అందాదా ఒక్కొక్క గేదెకి?
యాక్చువల్లీ ఆన్ అండ్ ఎవరేజ్ చెప్పాలంటే ఎట్లుంటుంది, ఒక 2 లీటర్ పాలకు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ haryana లో ఉన్నామండి. చాలామంది రైతులు అయితే haryana ఫీడ్కి మన ఫీడ్కి ఎట్లా తేడా ఏంటి, అసలు వాళ్ళు అక్కడ ఏమి మనకి గేదెలకు తినిపిస్తారు, ఎలాంటి దానా వాడతారు అనే విషయాలు అయితే చాలామంది అడిగారండి. దాని గురించి అయితే మనం వీడియో తీయడం జరుగుతుంది. ఇక్కడైతే మన telugu వచ్చిన అతనే ఉన్నాడు, ఇక్కడ మేనేజర్గా వర్క్ చేస్తున్నాడు. తమ్ముడు, మీ పేరు ఒకసారి చెప్పండి.
నా పేరు ఆనంద్, నాది జగిత్యాల డిస్ట్రిక్ట్, తెలంగాణ.
ఓకే
నేను ఇక్కడ ధరంవీర్ dairyfarm last 1 year నుంచి యాజ్ అ మేనేజర్ వర్క్ చేస్తున్నా.
ఓకే, వర్క్ చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు మన ధర్మవీర్ డైరీ ఫామ్లో ఎలాంటి దానా వాడుతున్నారు పశువులకి అనే విషయాలు అయితే మీరైతే కొంచెం చెప్పండి రైతులకి.
ఓకే, షూర్ అన్న.
అక్కడికి ఇక్కడికి చాలామంది మీకు కూడా తెలిసి ఉంటుంది, తెలంగాణ ఆంధ్రాలో ఎప్పుడు కూడా మన haryana లో ఎలాంటి దానా వాడతారు, వాటికి పాలు ఎక్కువ ఇస్తున్నాయి, మనకి ఇక్కడికి వచ్చినాక కొంచెం తగ్గుతుంటాయి అనే విషయాలు అయితే చాలామంది అడిగారు.
అవును అవును, ఓకే ఓకే సార్.
దాని గురించి ఒకసారి చెప్పండి.
సో ఇక్కడ మన దగ్గర ఏదైతే మేము యూజ్ చేస్తామో ఇవి ఇక్కడ ఉన్నాయి మన దగ్గర మటీరియల్.
ఓకే ఓకే, ఒక్కొక్కటి అంటే స్టార్టింగ్ మనం ఉదయం స్టార్టింగ్ ఏమేస్తాము అదంతా చెప్పండి నాకు స్టార్టింగ్ నుంచి.
సో ఇందులో వచ్చేసి ఇది ఓకే ఓకే. సో నేను మీకు చెప్తా. ఇది వచ్చేసి మస్టర్డ్ కేక్. ఇది mustard Cake.
Okay, mustard cake. Okay, దొరక.
ఇది మన అక్కడ దొరకది. మన అక్కడ దొరకకుండా దీని ఆల్టర్నేటివ్ మనం గ్రౌండ్ నట్ కేక్ని యూజ్ చేయొచ్చు.
ఓకే, గ్రౌండ్ పల్లి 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 పిండి.
గ్రౌండ్ నట్ పల్లి పిండిని యూజ్ చేయొచ్చు.
ఓకే ఓకే,
ఇది వచ్చి బెల్లం.
బెల్లం. ఓకే, ఇప్పుడు ఇది ఉన్నది కదా, ఇప్పుడు మస్టర్డ్ది కేక్.
బెల్లం.
ఇప్పుడు మన గేదెకి ఎన్ని కేజీల వరకు వేస్తారు రోజుకి వచ్చేసి, పూటకు వచ్చేసి?
సో ఇది ఎట్లా అంటే ఇప్పుడు మనం ఎట్లా చేస్తాం, ఇదొక పార్ట్. ఇప్పుడు సపోజ్ ఒక 1 kg చేయాలంటే 1 kg ఒక ఎవరేజ్ పట్టుకుందాం పోర్షన్.
ఓకే,
1 kg పట్టుకోవాలంటే ఇది 250 గ్రామ్స్ పత్తి పిండి, 250 గ్రామ్స్.
ఓకే,
దాని తర్వాత ఇది వచ్చి గోధుమ పిండి.
గోధుమ పిండి. ఓకే,
సో గోధుమ పిండి మన అక్కడ అవైలబుల్ ఉంటుంది. దీని ఆల్టర్నేటివ్ మనం
మొక్క గడక. ఓకే,
మక్క గడక యూజ్ చేయొచ్చు. ఇది వచ్చేసి మన ఇది వీట్ బ్రాండ్ తౌడు, గోధుమ తౌడు.
తౌడు.
సో దీని ఆల్టర్నేటివ్ మనం అక్కడ మన తౌడు, రైస్ తౌడు యూజ్ చేయొచ్చు.
అచ్చా అచ్చా, ఓకే,
ఇది వచ్చి పత్తి చెక్క మన అక్కడ ఇది ఈజీలీ అవైలబుల్ ఉంటుంది.
పత్తి చెక్క. అవును అవును, దొరికింది.
ఇది వచ్చేసి ఇది చిల్క, చనా చిల్క అంటారు, మన కందిపొట్టు.
అవును, కందిపొట్టు,
ఇది వచ్చేసి ఇది చనాచూరి. ఇది మన అక్కడ కూడా అవైలబుల్ ఉంటుంది.
చనాచూరి ఉంటుంది, చనాచూరి.
చనాచూరి అంటారు దీన్ని నార్మల్లీ. ఇది మన పప్పును మిల్లింగ్ చేసిన తర్వాత ఏదో బై ప్రోడక్ట్ ఉంటుందో అది బై ప్రోడక్ట్ ఇది.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి పశువుకైతే రోజు తినిపించే దానా ఇది.
రోజు రోజు.
దీని గురించి ఒకసారి చెప్పండి. ఇది
ఇది పెలెట్స్, ఇది రెడీమేడ్ పెలెట్స్ అని. ఇది హై ప్రోటీన్ పెలెట్స్.
అచ్చా అచ్చా,
ఇవి మనకు కూడా అవైలబుల్ ఉంటాయి. అంటే కంపెనీ వైజ్ వ్యారీ అవుతుంది.
ఉంటాయా?
ఇవి మనకు కూడా అవైలబుల్ ఉంటాయి.
అచ్చా అచ్చా, ఓకే
ఇది ఏంటంటే కొద్దిగా ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో దాని గురించి వీటిలో యాడ్ చేసి ఉంటుంది.
ఓకే, ఈ కాల్షియం అందరికీ తెలుసు.
సో ఇవి కాల్షియం, మేము కాల్షియం.
అవును, కాల్షియం Mineral mixture.
ఇది వచ్చి మినరల్ మిక్చర్.
Okay,
ఇది ఒక 100 గ్రామ్స్ డైలీ యాడ్ చేస్తాం. సో ఇవి ఈనినాక కాల్షియం తాగిపిస్తాం.
కియాల తాపిస్తాం.
ఇది తాగిపించేది, ఇది ఓరల్ కాల్షియం ఇది.
ఓకే ఓకే
సో ఒక ఈనినాక ఒక్కసారి మళ్ళీ దాన్ని 6 hours తర్వాత ఒకసారి దీంతో ఏంటంటే ఏదైనా మాగి అయినా జల్దీ చేసేస్తుంది.
ఓకే,
మళ్ళీ milk ఫీవర్ అంటారు, దాని కండిషన్ కొద్దిగా తక్కువ అవుతుంది.
ఓకే. ఓకే.
ఓకే సార్, మళ్ళీ ఇప్పుడు మీరు అడిగింది ఇంతకుముందు ఏదెంత మిక్స్ చేస్తామో ఓవరాల్ సేమ్ పోర్షన్ తీసుకుంటాం అన్నిట్లది.
అవును. అక్కడ బెల్లం ఉంది, ఆ బెల్లం ఏ టైంలో వేయాలా?
బెల్లం అల్లనే కలుపుతాం.
కలపాలా? ఓకే, సరే.
అల్లనే కలుపుతాం అది.
ఇప్పుడు నాకు చెప్పండి మొత్తం కూడా ఎంతెంత వేస్తారనేది చెప్పండి నాకు.
చెప్తా. ఇప్పుడు సపోజ్ మేము ఒక బర్రెకు ఒక 5 kg దానా తినిపించాలంటే ప్రతిదీ 1 1 kg తీసుకుంటాం, ప్రతిదీ 1 1 kg.
ఓకే.
So ఇవేంటంటే ఇది వచ్చేసి మస్టర్డ్ డిఓసి అనేది ఇది ప్రోటీన్ సోర్స్, మాంసకృతులు అంటారు.
ఓకే.
ఇది మాంసకృతుల సోర్స్. ఇది పత్తి చెక్క వచ్చి అది మాంసకృతుల సోర్స్.
ఓకే.
ఓకే సార్. మళ్ళీ ఇది వీట్, ఇది వచ్చి గోధుమ పిండి, ఇది ఎనర్జీ సోర్స్.
ఓకే.
సో ఇదంతా బ్యాలెన్స్ చేసేందుకు ప్రతిదీ సేమ్ పోర్షన్లో తీసుకుంటాం.
అచ్చా.
ఓకే సార్. ఇది చనాచూరి ఉంది, చనాచూరి ఇది ఫైబర్ సోర్స్.
ఓకే. ఇది
ఇది ఫైబర్ సోర్స్, అది మనం రూమినేషన్కి నెమరేసేందుకు యూజ్ అవుతుంది అది.
ఓకే. ఓకే.
సో అట్లా ఇవన్నీ ఓవరాల్ సేమ్ సేమ్ పోర్షన్లో తీసుకొని దాన్ని 6 hours అంటే మార్నింగ్ నానబెట్టి దాన్ని సాయంత్రం మిల్కింగ్ అప్పుడు ఇస్తాం, మళ్ళీ సాయంత్రం నానబెట్టి మార్నింగ్ మిల్కింగ్ టైంలో ఇచ్చేస్తాం.
ఓకే. ఇప్పుడు ఒక్కొక్క గేదెకి యావరేజ్గా ఎన్ని కేజీలు వేస్తారు అందాదా ఒక్కొక్క గేదెకి?
యాక్చువల్లీ ఆన్ అండ్ ఎవరేజ్ చెప్పాలంటే ఎట్లుంటుంది, ఒక 2 లీటర్ పాలకు 1 kg ఇది ఏదైతే మిక్స్ చేస్తామో మిక్స్ చేసి 2 లీటర్స్ పాలకు 1 kg దానా ఆ రేషియోలో మనం ఇస్తాం.
మొత్తం మిక్స్ చేసేస్తారు. ఓకే. 2 లీటర్ పాలకి 1 kg దానా. ఓకే.
ఇప్పుడు సపోజ్ ఒక వరే 12 లీటర్స్ ఇస్తే దానికి 6 లీటర్స్ దాకా, సారీ 6 kg దాకా మేము దానా ఇచ్చేస్తాం, ప్లస్ 1 kg దాని మెయింటెనెన్స్ కోసం.
6 kg దానా ఇచ్చేస్తారు. ఓకే. ఓకే. ఇప్పుడు దీంతో పాటు మనం పచ్చి మేత కానీ లేకపోతే ఎండు మేత కానీ కుట్టి కానీ వేస్తారా?
అవును వేస్తాం.
వేస్తారా? ఓకే. పచ్చి కుట్టి కూడా మనకి ఓకే.
ఓకే, అది అవైలబుల్, ఇక్కడ అవైలబుల్ ఉంటుంది పచ్చి కుట్టి. అది వేసుడే సార్ పచ్చి కుట్టి, ఎందుకంటే అది లేని అది టేస్ట్ ఇది చేస్తుంది, అపెటైట్ పెంచుతుంది.
ఓకే.
సో పచ్చి గడ్డి మళ్ళీ ఇక్కడ ఏం చేస్తామంటే అంతా మిక్స్ చేస్తాం.
ఓకే.
కుట్టి ఏదైతే మన పచ్చిగడ్డి కుట్టి, ఇది గడ్డి భూసా ప్లస్ ఇవన్నీ ఓవరాల్ మిక్స్ చేసి దాన్ని TMR అంటారు, టోటల్ మిక్స్ రేషన్ అట్లా ఇచ్చేస్తాం.
మొత్తం కూడా ఓకే. ఓకే.
సో దాన్ని ఏంటంటే ప్రతిదీ దానికి ఏదైతే కావాలన్నా ఎవ్రీథింగ్ దానికి ప్రాపర్ పోర్షన్లో దొరుకుతుంది అట్లా.
అచ్చా. ఓకే. దానికైతే మంచిగా అన్ని సమపాలలో కలుపుతున్నారు కాబట్టి పాలు మంచిగా ఇస్తుంది.
ఎగ్జాక్ట్లీ. ప్రతి ఇప్పుడు ఫ్యాట్ డిప్రెషన్ అంటారు సార్, మన అక్కడ ఫ్యాట్ డిప్రెషన్ అంటారు, అది అంటారు ఇక్కడ.
ఓకే. అవును. ఓకే.
అక్కడికి వచ్చిన తర్వాత ఫ్యాట్ అత్తలేదు బర్రెకు, ఫ్యాట్ రాని కారణం ఇదే, ఎక్కడ ఏదైతే సెపరేట్ సెపరేట్ ఇస్తారా సో దాన్ని బట్టి దాన్ని ఫ్యాట్ డిప్రెషన్ అంటారు. సో బెటర్ మీరు అన్ని మిక్స్ ఒకటికి మిక్స్ చేసి ఎత్తే మీరు ఒక 4 to 5 డేస్లో మీకు డిఫరెన్స్ ఏర్పడుతుంది.
అచ్చా. ఓకే.
అది ఫ్యాట్లో ఇంప్రూవ్మెంట్ అన్నీ మిక్స్ చేసి పెడతారు.
ఓకే. చూసుకోవచ్చు. ఇక్కడైతే చాలా మంది కూడా రైతులు అయితే అడుగుతున్నారుగా haryana లో ఎలాంటి దానా వేస్తారు, ఎలాంటి దానా తినిపిస్తారు అనే విషయాలు అయితే చాలా మంది రైతులు అడుగుతున్నారు. ఫస్ట్ ప్రజెంట్ అయితే మనం ఇక్కడ ధరంవీర్ dairyfarmలో ఉన్నామండి. ఇక్కడైతే మనకి ఎన్ని కేజీల దానా వేస్తున్నారు, గేదెకి ఎన్ని పాలు ఇచ్చేదానికి ఎన్ని కేజీల దానా వేస్తున్నారు అనే విషయాలు అయితే తమ్ముడైతే చెప్పడం జరిగింది. మీరు ఇంకా కావాలంటే కూడా చూడొచ్చు, మీరు ఇక్కడ ఎలాంటి దానా వాడుతున్నారో కూడా చూడొచ్చు. ఆనంద్, ఇక్కడ కనబడుతున్నాయి కదా ఇవి దేని గురించి ఇవి ఇక్కడ ఇవి కనబడుతున్నాయి ఇవి?
సార్ రైట్. ఇవి ఇదేంటంటే ఇది దూదుతారని, ఇప్పుడు దూదుతారు.
ఓకే. దూదుతారు అంటే
ఇది ఏమవుతుందంటే మనం ఆన్ the వేలో ఇప్పుడు ఇంచల్ haryana నుంచి మేము hyderabad పంపుతాం బర్రెలు.
ఓకే.
సో ఒకసారి దూడలు చచ్చిపోతాయి.
అవును, దాని మధ్యలో కొన్ని సమస్యలు వస్తుంటాయి.
దూడ చచ్చిపోతే.
అవును.
సో దీని ఇదేం చెప్తుందంటే ఇది అది milk let down, పాలను చేపుకి వచ్చేందుకు ఇది యూజ్ అవుతుంది.
అచ్చా, తాపి ఎలా ఏంటది?
ఇది తాగిపియాలి, చేపుకి వచ్చేస్తుంది ఇది.
తాపిస్తే మనకు షేప్కి వచ్చేస్తుంది. అచ్చా,
దీన్ని దూదుతారు అంటారు. దీంట్లో కొన్ని హర్బల్ ఉంటాయి, కొన్ని రకాల హర్బల్ ఉంటాయి. సో దాంతో ఏంటంటే దూడ చచ్చిపోయినా కానీ ఇది మనకు యూటిలైజ్ అవుతుంది దాన్ని milk let డౌన్కి, దీనికి చేపుకి వచ్చేందుకు.
ఓకే. అచ్చా,
మళ్ళీ ఇది వచ్చేసి ఇది అడిగిన మీరు, ఇది ఫ్యాట్ కోసం, ఇది పౌడర్, దీన్ని బైపాస్ ఫ్యాట్ అంటారు.
ఫ్యాట్ ఓకే. అది గేదెకి తాపియాలి అది ఎట్లా?
మోస్ట్లీ మనక్కడ ఇది దానాలో కలుపుతాం మనం, దానాలో యాడ్ చేసి కలుపుతాం.
దాని ఓకే, దానాలో కలిపి.
ఇది బైపాస్ ఫ్యాట్ అంటారు దీన్ని.
ఓకే,
సో ఇది మన అక్కడ ఆన్లైన్ ఇవన్నీ దొరుకుతాయి సార్, ఇవన్నీ ఈజీ అవైలబుల్ అవుతుంది.
దొరుకుతాయి.
ఇది వచ్చేసి ఇది ఏదైతే బర్రె ఎదగరాదో దానికి ఇది మేము ఒక 30 నుంచి 40 గ్రామ్స్ దాకా ఇది ఏదైతే ఎదగరాని ఉంటాయో ఇది ఎదగచ్చేందుకు ఇది 30-40 గ్రామ్స్ ఇస్తాం మనం ఒక 10-15 డేస్.
ఓకే, గేదె ఎదకు రావడానికి. ఓకే, ఎంత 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 ఎప్పుడు ఇస్తారు అది? 10.
సో వచ్చేస్తుంది, ఎదగచ్చేస్తుంది.
ఓకే, ఒకసారి ఇస్తే సరిపోతుంది?
అదేంటంటే మ్యాక్రో మినరల్స్ అవి 10-15 డేస్ దాకా కంటిన్యూ 30-40 గ్రామ్స్ 10-15 దాకా ఇవ్వాలి మ్యాక్రో మినరల్స్ అవి.
ఒకసారి ఇస్తే సరిపోతుందా? అచ్చా, కంటిన్యూషన్గా 30. ఓకే,
సో అది దానికి ఏదైనా డెఫిషియంట్ ఉంటే, మినరల్స్ డెఫిషియంట్ ఉంటే సో రికవర్ అయ్యి హీట్కి వచ్చేస్తుంది.
ఎదకొచ్చే అవకాశాలు అయితే వస్తాయి.
అవును సార్.
ఓకే, చాలా వరకు అయితే మనకి గేదెలకు ఎలాంటి దానా వాడుతున్నారో కూడా చెప్పడం కదా. ఇవన్నీ నానబెట్టి ఉన్నదే ఒక దగ్గర, ఇప్పుడు అదొకసారి చూద్దామా?
ఉంది, మనకు చూపిద్దాం.
ఓకే, చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ధరంవీర్ dairyfarm లో ఉన్నాం. ఇక్కడ మొత్తం కూడా dairyfarm అనేది ఎనీ టైం కూడా ఒక 40-50 బఫెలోస్ అయితే సేల్కి ఉంటాయండి. ఇక్కడ బఫెలోస్ కూడా సేల్కి ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసుకుని మాట్లాడుకోవచ్చు. ఇక్కడ అన్ని రెస్టింగ్ టైం అండి. ఇప్పుడైతే గేదెలన్నీ రెస్ట్ తీసుకుంటున్నాయి, ఎందుకంటే ఆ వాటికి కూడా రెస్ట్ ఉంటుంది, కంపల్సరీ రెస్ట్ ఉంటేనే పాల పర్సంటేజ్ కూడా పెరుగుతుంటుంది ఎప్పుడైనా కూడా. ఇక్కడ దానా అయితే నానబెట్టడం జరిగింది, అదైతే మనం చూద్దాం ఇప్పుడు ఒకసారి. ఇప్పుడు దీంట్లో ఎన్ని మిక్స్లు ఉన్నాయి ఒకసారి.
ఇదండి ఇవన్నీ ఇప్పుడు మనం అక్కడ ఏమేమి చూసినామో ఇవన్నీ మొత్తం ఇల్లు ఉంటాయి.
ఇప్పుడు మనం చూపించిన మొత్తం దీంట్లో ఉంటాయి. ఓకే,
ఇదేంటంటే మేము మార్నింగ్ వేసిన తర్వాత నానబెడతాం. ఇది మళ్ళీ సాయంత్రం పాలు తీసేటప్పుడు
అచ్చా, పాలు తీసేటప్పుడు ఇది పెట్టేసి పాలు తీస్తారు, మళ్ళీ నైట్ నానబెట్టి మళ్ళీ పొద్దున్న మళ్ళీ.
పాలు తీస్తాం. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ ఎగ్జాక్ట్లీ మార్నింగ్ మిల్కింగ్ అప్పుడు.
ఓకే, అచ్చా అచ్చా, ఓకే
సో మన అక్కడ 2 టైప్స్ ఉంటాయి. ఇదేమో పాలిచ్చే బర్రెలకు మా సెపరేట్ మనకు ఉంది.
ఓకే,
ఏదైతే గేదెలు ప్రెగ్నెంట్ ఉంటాయో దానికి సెపరేట్ డైట్ ఉంటుంది, అది కూడా చూద్దాం మనం.
ఓకే, అది కూడా ఉందా? అది కూడా చూద్దాం ఒకసారి. చూసుకోవచ్చు. అంటే పాలిచ్చే గేదెలకి సపరేట్ దానా ఉంటుంది, అట్లాగే ప్రెగ్నెంట్తో ఉన్న వాటికి కూడా సపరేట్ దానా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
అది కూడా మనం అయితే ఒకసారి చూద్దాం. ప్రెగ్నెంట్తో ఉన్న వాటికి అయితే ఇక్కడ ఫీడ్ సపరేట్ ఉంటుందండి. ప్రెగ్నెంట్ వాటికి సపరేట్ ఉంటుంది, అట్లాగే మిల్కింగ్ వాటికి కూడా సపరేట్ ఉంటుంది అని చెప్తున్నారు ఇక్కడ.
సో ఇవన్నీ మనం తయారు చేసిన బ్రీడ్లు ఇవి గీర్.
ఓకే, ఇవన్నీ బ్రీడ్ తయారు చేస్తున్నారు వీళ్ళు. ఓకే, సాహివాల్ బ్రీడ్, గిర్, ఇవన్నీ కూడా వీళ్ళు బ్రీడ్ కోసం ఇక్కడ కనబడుతుంది కదా.
ఇది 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 బెల్లం ఉండదు ఇలా, అన్న బెల్లం యాక్చువల్లీ మళ్ళీ డౌట్ వస్తుంది ఆ సెపరేట్ ఎందుకు ఉందని.
ఓకే,
సో ఇందులో బెల్లం ఉండదు, అందులో బెల్లం ఉంటుంది, అవి పాలు ఇచ్చేదానికి.
బెల్లం ఉండదు. ఓకే, బెల్లం ఉంటుంది.
ఇది ప్రెగ్నెంట్కి బెల్లం కొద్దిగా హీట్ అవుతుంది, సో అందు గురించి మేము ఇలా బెల్లం అవాయిడ్ చేస్తాం.
అచ్చా, ఓకే, అందుకోసమనే బెల్లం అనేది అవాయిడ్ చేస్తారు దీంట్లో. ఓకే, ఇదేంటి?
ఇది కూడా ఇది వీటిలో కోసం, దూడల కోసం హై, ఇది సెపరేట్, దూడల సెపరేట్ అది.
దూడల కోసం. ఓకే, దూడలు కూడా మళ్ళీ సపరేట్. ఓకే, వీటితో పాటు మనం పచ్చికుట్టి మనకి ఎండుకుట్టి కూడా వేస్తుంటారు.
అవును ఎగ్జాక్ట్లీ, అంతా మిక్స్ చేసి ఇస్తాం.
ఓకే, చూసుకోవచ్చు అన్నీ కూడా మనకి సపరేట్ సపరేట్గా ఇక్కడైతే దానా అయితే మనకి మన దూడలకు సపరేట్ చేస్తున్నారు. అట్లాగే మా బఫెలోస్కి, మిల్కింగ్ బఫెలోస్కి, ప్రెగ్నెంట్ బఫెలోస్కి సపరేట్ సపరేట్గా అయితే ఫీడ్ అనేది ఇస్తున్నారు. ఓకే, ఒక్కసారి ఇప్పుడు మన రైతులకి మీరేమంటే ఎనీ టైం కూడా మీకు కాల్ చేస్తే ఈ ఫీడ్ వేసుకోండి అంటే మీరు గేదెలు అమ్మిన తర్వాత కూడా మీరు అప్పుడప్పుడు సలహాలు కానీ వాళ్ళకి కొంచెం తెలియకపోతే అన్నీ నేర్పుతుంటారా?
అవునవును, ఆబ్వియస్లీ సార్. నా దగ్గరికి ఏ రైతు వస్తారా, నేను ముందు వాళ్ళకు ఫస్ట్ అడిగేది వాళ్ళకు డైట్ గురించి, ఈ ఫీడింగ్ గురించి అలాగే మన అవగాహన ఉందా లేదా, దాని తర్వాతనే ముందు వాళ్ళకు ఐడియా ఇచ్చిన తర్వాతనే ఏదేం ఎట్లా పెట్టుడా, దాని తర్వాతనే వాళ్ళను బర్లకు ప్రొసీడ్ కమ్మట.
ఓకే ఓకే
నాకు మోస్ట్లీ కాల్స్ వచ్చేటి అవే సార్. నాకు అదే మీరు దాని ఏమి ఇస్తారు, ఫీడ్ ఏమి ఇస్తారు, సో ఇది నార్మల్ ఇంతే. ఇవన్నీ మన అక్కడ కూడా అవైలబులే, మన అక్కడే అవైలబుల్.
ఓకే
అన్నీ ఏంటంటే మిక్స్ చేసి ఇచ్చుడు అంతే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే టీఎంఆర్ లెక్క నేను ముందు చెప్పినట్టు మేమేం చేస్తామంటే ఇక్కడ పచ్చిగడ్డి, ఎండుగడ్డి దాన్ని కుట్టి చేసి ఇది అలా మిక్స్ చేసి మేము ఇచ్చేస్తాం.
ఓకే,
సో ఇక్కడ మేమే కాదు, haryana అంతా అట్లే నడుస్తుంది.
ఇట్లానే ఉంటుంది.
అవునవును,
ఓకే, పాలు అయితే అందుకోసమనే కొంచెం మన దానికన్నా కొంచెం ఎక్కువ పాలు ఇస్తుంటాయి అని చెప్పి అంటున్నారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఓకే, ఒకసారి contact number.
8850121290. నా పేరు Anand, Haryana Karnal, Dharamveer dairyfarm.
Okay Anand, thank you very much.
Okay sir, thank you.
Okay, చూసుకోవచ్చు మీరైతే ఇలాంటి దానా కూడా మీరు చాలామంది అడిగారు కదా haryana లో ఎలాంటి దానా వాడుతున్నారు అనేది. ఈ వీడియో అయితే మీకు చాలా అందరికి కూడా యూజ్ అవుతుంది. తప్పకుండా అయితే పూర్తి వీడియో అయితే చూడండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, మళ్ళీ ఆ dairyfarm వాళ్ళు అయితే మీకు రిప్లై కూడా ఇవ్వడం జరుగుతుంది. Thank you very much. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.